హాయ్ అండి. ఈరోజు మన గార్డెన్లో అయితే ఒక చిన్న హార్వెస్ట్ అయితే ఉందండి. రండి చూసేద్దాం హార్వెస్ట్ ఏంటో.
హాయ్ అండి, ఇదిగోండి చూడండి మన బీరకాయలు. బీర మొక్కకి బీరకాయలు అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారా, మొక్క అయితే చిన్నగానే ఉంది.
చూసారా, మాదైతే అస్సలు ఎదగలేదు, కానీ బీరకాయలు అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. నేనేం అనుకున్నానంటే పాదు బాగా ఎదిగితే మనకి బీరకాయలు బాగా వస్తాయి అనుకుంటే, అసలు పాదు సరిగా ఎదగకుండానే బీరకాయలు అయితే వచ్చేస్తుంది. వీటికైతే నేను పాలినేషన్ కూడా చేయలేదన్నమాట. బీరకాయలు అయితే ఇలా వచ్చేసాయి. ఇవైతే పొడుగు బీరకాయలు, కానీ బలం లేదు కదా. ఇక్కడ చూసారా, కాయ అయితే సరిగా రాలేదు. మనకి పాదు బాగా ఎదిగితే కాయలు అనేది మనకి చాలా బాగా వస్తాయన్నమాట. చాలా ఎండగా ఉందైతే ఈరోజు, ఎండతో చేస్తున్నాను హార్వెస్ట్ అయితే. చూసారా, బీరకాయలు అయితే మనకి చిన్న పాదుకి మూడు కాయలు అయితే వచ్చేసింది. ఇంకా అలాగే వంకాయలు కూడా ఉన్నాయన్నమాట ఈరోజు. వంకాయలు అయితే ఇంకా తెంపే కొద్దీ వస్తూనే ఉంటున్నాయి అన్నమాట. చూసారా ఎన్ని వంకాయలు అయితే వచ్చేసాయో. మళ్ళీను నేను హార్వెస్ట్ చేస్తూనే ఉంటున్నాను, అయితే వస్తూనే ఉంటున్నాయి అన్నమాట. లాస్ట్ టైం చిన్నగా ఉన్నాయని వదిలేసాను కదండి కాయలు, ఇవైతే ఎదిగింది. ఇవైతే ఇప్పుడైతే తీసేసుకుంటున్నాను. చాలా బాగా అయితే వస్తుంది మనకి ఈ వంకాయలు అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చాలా బాగుంటున్నాయి కాయలు అయితే. ఇంకా ఈ ఎండలకైతే కొంచెం కాపు అయితే తగ్గింది, చాలానే వచ్చేసేవి కదా. ఈరోజు వీడియో అయితే మా బాబు తీస్తున్నాడు, అందుకనే కొంచెం వీడియో అయితే సేక్ అవుతుందండి, వాడికి తెలియదు కదా. ఇక్కడైతే చాలా వంకాయలే కట్ చేసుకున్నాను. అలాగే మనకి ఇక్కడ ఎడేనియం పువ్వులు కూడా స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ చూసారా, బీర విత్తనాలు అయితే పెట్టుకున్నాను ఈ టబ్లోని. చక్కగా మొలకలు కూడా వచ్చేసింది. మనము బీర మొక్కలు పెట్టుకునేటప్పుడు ఒక్క దగ్గరే కాకుండా మనము రెండు మూడు దగ్గరలో ఇలా పెట్టుకుంటే మనకి కంటిన్యూస్గా బీరకాయలు అయితే ఇలా వస్తూ ఉంటాయన్నమాట. ఇక్కడైతే డ్రాగన్ ఫ్రూట్ మొక్క అయితే పెట్టాను. నేనైతే ఇవి కాయలు ఎప్పుడు వస్తాయా అనేసి అయితే చాలా వెయిట్ చేస్తున్నాను అనమాట. చూసారా టమాటా మొక్క ఎంత పొడుగ్గా ఎదిగిందో, చాలా పొడుగైతే వచ్చింది. అలాగే ఇంకా టమాటా మొక్కలు అయితే ఇక్కడ చూడండి ఎన్ని వచ్చేసాయో కాయలు. నేను చెట్టుకి పండేంత వరకు ఉంచి తీద్దామని అయితే ఆగానమాట. చాలా బాగా వచ్చాయి కాయలు అయితే, అసలు ఎక్కడ ఖాళీ లేదనమాట.
ఎన్ని టమాటాలు అయితే వచ్చేసాయో చూడండి ఒకసారి.
గుత్తులు గుత్తులుగా చాలా బాగా వచ్చేసాయి అనమాట కాయలు అయితే.
ఇక్కడైతే టమాటాలు పండుతున్నాయి.
ఇక్కడ చూసారా లోపలైతే కొంచెం పండుతున్నాయి. నేనైతే బాగా ఎర్రగా పండిన కాయ వరకు ఉంచుదామని అయితే అనుకున్నాను అనమాట.
చెట్టుకే పండితే ఇంకా టేస్ట్గా ఉంటుంది కదా. ఈ వెనకాతలు కూడా మొత్తం అంతా కిందకి వాలిపోయింది. మొత్తం అన్నీ కూడా చాలా కాయలు ఉన్నాయన్నమాట. బరువుకైతే ఇలా కిందకి బాగా వాలిపోయింది. ఇప్పుడైతే మనము బాగా పండిన కాయనైతే హార్వెస్ట్ అయితే చేసుకుందాము. భలే వచ్చేసాయి గుత్తులాగా, ఏవో ద్రాక్ష గుత్తులు ఉంటాయి కదా అలాగా. సరే, ఎంత ఎర్రగా పండిందో టమాటా, మంచి కలర్ అయితే వచ్చింది. ఈ రోజుకైతే ఈ ఒక్క కాయనే నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను.
ఇదిగోండి ఈ బీరపాదికైతే ఇగో అల్లుకుంది పందిరి, ఇంకా ఇప్పుడే అల్లుకుంటుంది బాగా. ఇక్కడ చూడండి గోరుచిక్కుళ్ళు కూడా ఉన్నాయి, ఇవి కూడా తెంపేద్దాం.
చూసారండి, గోరుచిక్కుళ్ళు కూడా ఇంత చిన్న మొక్కకే ఎంత బాగా అయితే వస్తుందో.
ఈ గోరుచిక్కుడు
మనం ఇలా ఒక నాలుగైదు మొక్కలు పెట్టుకున్నామంటే మనకి కూరకి సరిపడా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే స్టార్టింగ్ కదా, అందుకని కొంచెం అయితే వచ్చాయన్నమాట నాకు. మనం ఇలాగా మన ఇంట్లో ఉండే కిచెన్ వేస్ట్ ఇలాగా వాటితోనే మనము మొక్కలకి బయట నుంచి ఏమీ కొనుక్కోకుండా మంచిగా అయితే ఇలాగా పెంచుకోవచ్చు అనమాట. చక్కగా ఆర్గానిక్గా మనమే పండించుకొని తింటూ ఉంటే చాలా హ్యాపీగా అయితే ఉంటుంది కదండి.
కూడా కొన్ని వంకాయలు అయితే ఉన్నాయి. ఈసారి చిన్న సైజ్ అయితే అయిపోయింది, తెంపేసుకుందాం ఇవన్నీ కూడా.
అలాగే చాలా టేస్టీ, అందుకే ఇంకా హెల్దీ కూడాను. వంకాయలు అయితే కొంచెం సైజ్ అయితే తగ్గింది. లాస్ట్ టైం అయితే కొంచెం బాగా పొడుగ్గా వచ్చేసేవి కదా, ఎండలు కదా కొంచెం సైజ్ అయితే తగ్గిపోయాయండి. సైజ్ తగ్గినా కూడా మనకి చాలా బాగా అయితే వచ్చేస్తున్నాయి కాయలు. ఎంత బాగుంటాయో మనం ఇలా ఫ్రెష్గా తెంపుకొని వండుకుంటుంటే. చూసారా ఎన్ని కాయలు అయితే వచ్చేసాయో. ఇంకా కూడా ఉన్నాయన్నమాట అక్కడక్కడ, ఇవి కూడా తెంపేసుకుందాము. ఎక్కువ
వెనక్కి వెళ్ళు. ఇదిగోండి ఇక్కడ కూడా చూసారా గోరుచిక్కుళ్ళు. తెంపడం అయితే కొంచెం లేట్ అయిపోయింది, చిన్న మొక్కకి చాలా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంకా ఇవైతే ఉన్నాయి, ఇవైతే ఎదుగుతాయి ఇంకాను. చూడండి ఒకసారి ఎంత పొడుగ్గా ఉందో. దీనికైతే సపోర్ట్ అయితే కట్టాలి.
ఇక్కడ చూసారా, ఇక్కడ ఇదే మడిలో అయితే ఒక బొప్పాసి చెట్టు కూడా వచ్చింది. దీనికైతే ఒక కాయ వచ్చిందనమాట. ఇది కూడా ఎప్పుడు వస్తుందా అని అయితే చాలా వెయిట్ చేస్తున్నాను. చూసారా, మనం అన్ని కాయలు తెంపేసినా కూడా ఇంకా అక్కడక్కడ అయితే ఇట్లా కాయలు అయితే ఉండిపోతున్నాయి. ఇవన్నీ కూడా తెంపేసుకుందాము.
ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ ఈ బీరకాయలు అలాగే వంకాయలు. ఇదైతే ఫస్ట్ టమాటా.
ఇంకా ఇన్ని గోరుచిక్కుళ్ళు అయితే వచ్చేసాయి మనకి.
ఈ రోజైతే మా హార్వెస్ట్ అయితే ఇదేనండి. చూసారా, మన టెర్రస్ పైన మనమే ఆర్గానిక్గా ఇలాగా వెజిటేబుల్స్ని అయితే కొంచెం కొంచెంగా అయితే గ్రో చేసుకుంటున్నాము. మరి మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయడం కూడా మర్చిపోద్దండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. మరిన్ని మంచి వీడియోస్తో అయితే మేము ముందుకు వస్తాను. ఓకే, బాయ్ అండి.